నమస్కారం natti kumar గారు.
వస్తున్నా.
సార్, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో థియేటర్లు బంద్ అని చెప్పి ఓ ప్రకటన చేశారు. దీని వెనుక ఆంతర్యం ఏంటి, ఎందుకు చేశారు, ఏంటి అనేది మా ప్రేక్షకులకు ఒకసారి మీ మాటల్లో.
ఒకటమ్మా, నేనేమంటున్నానంటే థియేటర్లు బంద్ చేయడం అనేది ఆషామాషి విషయం కాదు.
ఉమ్.
ఒక ఎగ్జిబ్యూటర్గా, ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఒక ప్రొడ్యూసర్గా ఒక మీటింగ్ వాళ్ళు ఎగ్జిబ్యూటర్లు పెట్టుకున్నారు. ఎంతమంది? పద్నాలుగు వందల మందికి అరవై మంది వస్తే అరవై మంది ఎలా డిసిషన్ తీసుకుంటారు? Number one point.
um.
Number two, వాళ్ళు అడిగిన ప్రశ్నలు మంచివి, మంచి దాన్ని మనం ఎక్కడ అడగాలి?
ఉమ్.
డిస్ట్రిబ్యూటర్ అంటే ప్రొడ్యూసర్స్ కూర్చొని జాయింట్ కమిటీ మీటింగ్ పెట్టుకొని ఆయన అనుకున్నవి కాకపోతే చెప్పాలి.
ఉమ్.
ఇక్కడ పర్సంటేజ్ సిస్టమ్ మొత్తం కావాలంటే చిన్న సినిమా నిర్మాత దెబ్బతింటాడు.
అవును.
అదే పర్సంటేజ్ సిస్టమ్ కానీ అదే పర్సంటేజ్ సిస్టమ్ కాకుండా రెంట్ సిస్టమ్ అయితే పెద్ద సినిమా నిర్మాత లాభం పొందుతాడు, ఆ పర్సంటేజ్ సిస్టమ్ చిన్న పెద్ద సినిమా నిర్మాత నష్టపోతాడు అనేది ఆవేదన.
ఉమ్.
దీన్ని మనం ఫుల్ స్టాప్ పెట్టడానికి ఒక అవకాశం ఉంది. నేనేమంటున్నానంటే మీరు డెబ్బై ఐదు పర్సెంట్ ప్రొడ్యూసర్, ఇరవై ఐదు పర్సెంట్ ఎగ్జిబ్యూటర్ అంటున్నారు.
ఉమ్.
అది మొత్తం టోటల్గా అన్ని సినిమాలకి వర్తిస్తుందా?
చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు.
చిన్న సినిమా పెద్ద సినిమా అలా వర్తిస్తే ఎగ్జిబ్యూటర్ ప్రొడ్యూసర్ బాగుపడతాడు, కానీ డిస్ట్రిబ్యూ ఎగ్జిబ్యూటర్ నష్టపోతాడు.
ఉమ్. అవును.
ఎందుకు నష్టపోతాడంటే ఇప్పుడు యాభై యాభై పర్సెంట్ ఉంది, వాళ్ళకి యాభై మనకి యాభై.
ఓకే.
మీ రోజు మొత్తం పన్నెండు మొత్తం టోటల్గా పన్నెండు వారాలు ఉన్నాయి. ఇది టోటల్గా నెలకి నాలుగు వారాలు, నాలుగు వారాలు అంటే నలభై ఎనిమిది వారాలు.
ఉమ్.
నలభై ఎనిమిది వారాల్లో నలభై వారాలు, దాదాపు నలభై వారాలు మనం పర్సంటేజ్ సిస్టమే ఆడుతున్నాం.
హుహు.
ఎనిమిది వారాలు మాత్రమే మనం పెద్ద సినిమాలు రెంట్లు ఆడుతున్నాం. పుష్ప సినిమా మూడు వారాలు రెంట్ వచ్చింది, తండేల్ సినిమా రెండు వారాలు రెంట్ వచ్చింది, హిట్ సినిమా రెండు వారాలు రెంట్ వచ్చింది, బీసీ క్లా బీ సెంటర్లో ఒక వారం రెంట్ వచ్చింది, సి సెంటర్లో ఒక వారం రెంట్ వచ్చింది.
ఉమ్. ఉమ్. హుహు.
అంటే ఇంత దారుణమైన పరిస్థితుల్లో పెద్ద సినిమా అంటే వంద కోట్లు అబోవ్ సినిమా రెంట్ వస్తుంది. నలభై వారాలు మనం పర్సంటేజ్ ఆడాలి కదా. పర్సంటేజ్ ఆడేటప్పుడు ఈ సిస్టమ్ ప్రకారం అయితే ఎగ్జిబ్యూటర్ నష్టపోతాడు కదా. మరి ఈ సిస్టమ్ ప్రకారం మనం వంద కోట్లు అబోవ్ పెట్టుకొని మీరు పర్సంటేజ్ సిస్టమ్ పెట్టుకోండి. వంద కోట్లు లోపల సినిమాలకి మీరు ఇదే సిస్టమ్ పెట్టండి, రెంటర్ పర్సంటేజ్ పెడితే దాంట్లో మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ వస్తుంది. ఎగ్జిబ్యూటర్ నష్టపోడు, ప్రొడ్యూసర్ నష్టపోడు.
ఉమ్.
పోనీ మీరు డెబ్బై ఐదు పర్సెంట్ ఇస్తాడంటే నిర్మాత హ్యాపీయే, ఇవ్వలేరు. మళ్ళీ దాంట్లో చిన్న సినిమాలకి మీరు ఏదో పర్సంటేజ్ సిస్టమ్ పెడతారు, ఆ చిన్న సినిమా పెద్ద సినిమా కన్ఫ్యూజ్ అవుతాం.
ఉమ్.
కనుక ఇవన్నీ ఇబ్బంది వస్తుంది. మీరు ఎనిమిది వారాల కోసం ఆలోచించుకుంటున్నారు, నలభై వారాల పరిస్థితి ఏంటి? నలభై వారాలు ఫీడింగ్ చేస్తుంది పర్సంటేజ్ సిస్టంలో థియేటర్ని.
ఉమ్.
ఎనిమిది వారాలు రెంట్ వచ్చే సినిమాలు మూడు సంవత్సరాలకు ఒక సినిమా తీస్తున్నారు. ఇక్కడ ఎక్కడ మీకు డిస్టర్బ్ అవుతుంది.
ఉమ్.
అంటే ఇక్కడ ఈగోలు ఈగోలు డిస్టర్బ్ అవుతున్నాయి. ఇక్కడ కొంతమంది సినిమాలు షూటింగ్ లేక ఒక నిర్మాతలు, కొంతమందికి ఏ పని లేక ఈ సిస్టమ్ తీసుకొచ్చారు.
ఉమ్.
దాంట్లో ఏమవ్వట్లేదు దిల్ రాజు గారు, దాంట్లో సునీల్ గారు, సురేష్ బాబు, వీళ్ళ ముగ్గురు కలిపి ఎగ్జిబ్యూటర్లు తీసుకుని వచ్చి ఇలా పెట్టి ఒకటో తారీఖు బంద్ అన్నారు.
ఉమ్. ఉహు. ఉమ్.
మరి ఇదే దిల్ రాజు గారు గేమ్ చేంజర్కి సంక్రాంతికి వస్తున్న పర్సంటేజ్ ఎందుకు పెట్టలే?
ఉమ్.
అంతే కదా, ఆయన సినిమాలు కాబట్టి.
ఆయన సినిమాలు కాబట్టి.
అయిపోయిన తర్వాత ఇప్పుడు ఖాళీగా ఉన్నాడు, ఇప్పుడు ఏం లేదు, పని లేదు. ఇప్పుడు పని ఏం లేదు కాబట్టి ఏదో ఒక పని కావాలి ఆయనకి.
ఉమ్. ఉమ్.
దానికి కోపం ఏంటి? మైత్రి రవి మీద, సితారా వాళ్ళ మీద కోపం. వాళ్ళు పెద్ద సినిమాలు తీస్తున్నారు, రెంట్లు అడుగుతున్నారు,
ఉమ్.
మాకు సినిమాలు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వట్లేదు
ఉహు.
అంటే ఏ డిస్టర్బ్లు. పోనీ ఇవన్నీ మనం అనుకుందాం, ఓకే, ఇలా అన్నీ అన్నీ అనుకుందాం. ఒకటో తారీఖు బంద్ అయిపోద్దా?
ఉమ్.
ఒకటో తారీఖు డిఆర్లు బంద్ చేస్తారా? మీరు మొత్తం టోటల్గా మీ ఆచరణలు మీ మాట మీద నిలబడతారా? హరిహర వీరమల్లు పన్నెండు రిలీజు పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్మెంట్ చేశారు.
ఉమ్.
ఫస్ట్ అగ్రిమెంట్ సంతకం చేసిందే సునీల్ గారు, సెకండ్ ఇల్లు సంతకాలు పెట్టిందే దిల్ రాజు గారు.
ఉమ్.
ఇది వాస్తవం కాదా?
ఉహు.
మేము చెయ్యము అని అనౌన్స్మెంట్ చెయ్యండి.
ఉమ్.
అక్కడ దాంట్లో ఇంకొక వ్యక్తి ఉన్న అను అనుశ్రీ సత్యనారాయణ గారు, పిఠాపురం ఇన్ఛార్జ్ జనసేన, ఆయన నలభై థియేటర్లు ఉన్నాయి.
బా ఉమ్.
ఫస్ట్ సంతకం పెట్టింది ఆయనే డిస్ట్రిబ్యూటర్ అవుతాడు.
మరి ఇప్పుడు బంద్ అని చెప్పారు, ఒక్కరోజు చెప్పరా?
అదే నేను అంటున్నా, బంద్ నీళ్ళు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ అన్నారు అనుకో, ఫస్ట్ వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి.
ఉమ్. ఉమ్.
అందుకే నేనేమంటున్నా, మనం ఆచరణలో ఉన్నదే చెప్పాలి, ఆచరణలో లేదు చెప్పకూడదు. మీ మాట ఎవరు నమ్మరు.
ఉమ్.
మీ మాట నమ్మి పది మంది కూడా థియేటర్లో కనుక ముయ్యరు.
ఉమ్.
థియేటర్లు అన్నీ రన్నింగ్లు అవుతాయి. రన్నింగ్ అవుతే మీ పరువు పోతుంది. మీ సొంత స్వార్థం కోసం మీరు ఎగ్జిబిటర్లు వాడుకోకండి. అరవై మందిలో ముప్పై మంది లీజు ఓనర్లే, పది మంది కూడా ఓనర్లు లేరు అక్కడ.
హ్మ్. బా
మరి అలాంటప్పుడు నూ పద్నాలుగు వందల మంది ఎగ్జిబిటర్లప్పుడు నూట నలభై మందినే కోరం ఉండాలా?
అవును,
మరి రెండు వందల మంది ఉండాలా? లేకుండా మీరు ఎలా నిర్ణయం తీసుకుంటారు?
లేరు అసలు.
ఎవ్వరు లేరు.
అయ్యో.
ఈరోజు ప్రతి ఒక్కరు ఫోన్లు చేసి ఉదయించి అడుగుతున్నారు, నిజంగా బంద్ అంట, ఎలా బంద్ చేస్తారు, అసలు వాళ్ళకేం సంబంధం అని.
ఉమ్. ఉమ్.
ఏ నిర్మాతలు వచ్చి ఎట్టి బస్సులో మనం కూడా మూసేసి మల్టీప్లెక్స్లు వేసేసుకుందాం కొంతమంది నిర్మాతలు.
హ్మ్.
కానీ కానీ అది జరగదు, ఇది జరగదు.
సొంత సొంతగా. ఉమ్.
ఇప్పుడే అందిన వార్తను మళ్ళీ రేపే రెండు అనౌన్స్ చేసి మేమేం మళ్ళీ మాట్లాడుకుంటాం, రన్ అవుతుంది అంటారు. మూడు నెలలు ఖాళీగా ఉంది, మరి మూసి వచ్చి థియేటర్ ఆల్రెడీ మూసే ఉన్నాం.
ఉమ్.
రేపు ఒకటో తారీఖు నుంచి సినిమాలు ఉన్నాయి. మళ్ళీ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ కమల్ హాసన్ గారి సినిమా ఉంది, మళ్ళీ కుబేరా సినిమా ఉంది, మళ్ళీ హరిహర వీరమల్లు ఉంది.
ఓకే.
మరి ఆ సినిమాలు ఉన్నప్పుడు బంద్ చేయడం ఏంటి?
ఉమ్.
ఓకే, మీరు బంద్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ అంటే మీరు థియేటర్ ఓపెన్ చేస్తారా చేయరా? ఫస్ట్ అగ్రిమెంట్ ఎవరు చేస్తారో నాకు చెప్పండి, నేను ఛాలెంజ్ చేస్తా.
ఎందుకు చేయరు? ఉమ్.
చెయ్యము అని అనౌన్స్ చేయమన్నారు ముగ్గురిని, సురేష్ బాబు గారిని, సునీల్ గారిని, దిల్ రాజు గారిని, ముగ్గురిని అనౌన్స్ చే మేము అగ్రిమెంట్లు చెయ్యం, దీనికి కట్టుబడి ఉంటాం.
ఉమ్. సత్యనారాయణ.
పవన్ కళ్యాణ్ గారి సినిమా అనౌన్స్ చేసినా మేము చెయ్యం, కమల్ హాసన్ గారి సినిమా అనౌన్స్ చేసినా మేము చెయ్యం, కుబేరా చేసినా మేము చెయ్యం అని చెప్పమనండి. కుబేరా ప్రొడ్యూసర్ ఎవరో తెలుసా? ఏసీఎన్ సునీలే. హరిహర వీరమల్లు ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కోసం ఏదో రాద్ధాంతం పడుతున్నట్టున్నారు ఇదంతా.
అంటే ఎందుకు మరి ఈ సిచ్యువేషన్లో చేశారు?
అంటే ఇదంతా ఏంటంటే మొత్తం టోటల్గా కొంత కొన్ని సినిమాలు ఉంటే ఇప్పుడు నాకు నాకు టైం పని లేదు, వాస్తవంగా నాకు పని లేదు కాబట్టి మీరు వస్తే నేను ఏదో ఇంటర్వ్యూస్ ఇస్తున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే పని పాటు లేక కూర్చోవడం తప్ప, వాళ్ళకి ఇంతకుముందు పని ఉంది కాబట్టి మైక్ దగ్గర కూర్చోవారు కాదు.
ఆ.
ఇప్పుడు పని లేదు, ఖాళీ కూర్చుంటున్నారు కాబట్టి అందరినీ పోగేసుకొని నిర్మాత సినిమా నిర్మాత డిస్ట్రిబ్యూషన్ ఇవ్వట్లేదు, మొత్తం టోటల్గా ఇప్పుడు థియేటర్లో హీరోలు డేట్స్ ఇవ్వట్లేదు, ఖాళీగా ఉంటే ఏం చేయాలి?
ఉమ్.
ఇలాంటి మీటింగ్లు పెట్టాలి.
ఉమ్. ఉమ్.
కనుక ఒకటో తారీఖు నుంచి సినిమాలు రన్ అవుతాయి, అన్నీ రన్ అవుతాయి. కాకపోతే కూర్చొని మాట్లాడుకోవాలా. ఇప్పుడు డి నిర్మాతని ఇబ్బంది పెట్టకూడదు, డిస్ట్రిబ్యూటర్ని ఇబ్బంది పెట్టకుండా, ప్రొడ్యూసర్ని ఈ డిస్ట్రిబ్యూ ఎగ్జిబ్యూటర్ని ఇబ్బంది పెట్టకుండా పర్ఫెక్ట్గా రన్ చేయాలి. అది B class, A class, C class అందరూ కలిసి ఉండాలి. మీ నిర్ణయం మీ ఇష్టం వచ్చినట్టు తీసుకుంటానంటే కాదు ఇక్కడ కదా.
ఉమ్. అవును.
మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇంట్లో నిర్ణయం కాదు, ఇది మీ ఫ్యామిలీ నిర్ణయం కాదు, ఇది మొత్తం ఎంటైర్ రాష్ట్ర రెండు రాష్ట్రాల నిర్ణయం కాబట్టి అందరూ కలిపి తీసుకోవాలి. కనుక దయచేసి ఈ అన్ని అపోహలే తప్ప ఏ సినిమా థియేటర్లు ఆగవు, రిలీజ్ అవుతుంది, ఒకటో తారీఖు రిలీజ్లు ఉంటాయి.